News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మనము కాలేజీ సర్కిల్లో ఉన్నామండి. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది పూలంగల దగ్గర మరి కదిరి అభివృద్ధిలో భాగంగా ఎన్నో ఏళ్ళ నుండి పేరకపోయినటువంటి చెత్త అనేటువంటిది ఏదైతే మనకి కదిరి ప్రాంతం ఇప్పుడు చూస్తున్నటువంటి బైపాస్ రోడ్డు విస్తరణలో భాగంగా ఒక పది సంవత్సరాల క్రితం అనుకుంటా, దాదాపు పది సంవత్సరాల క్రితం ఈ రోడ్డు విస్తరణలో భాగంగా మరి అటువైపు ఇటువైపు డ్రైనేజీ కాలువ వ్యవస్థ అనేటువంటి నిర్మించారు. మరి ఆ కాలువ వ్యవస్థ నిర్మించినా కూడా నాటి నుండి నేటి వరకు ఆ కాలువలో అక్కడక్కడ చెత్త డస్ట్ తీశారు తప్ప మిగతా ప్రాథమికంగా మెయిన్ మెయిన్ ప్లేసెస్లో చెత్త తీయకపోవడం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా చిరుజల్లులు పడితేనే మరి అంతా కూడా చిన్న వాగులాగా ఉండేటువంటి పరిస్థితి తలపించాయి గతంలో. మరి ఇదంతా గుర్తెరిగినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కదిరి మున్సిపాలిటీ శాఖ కావచ్చు, మరి అలాగే గౌరవ ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు కావచ్చు, మరి ఇవంతా గుర్తెరిగే ఖచ్చితంగా గ్రీన్ కదిరి ఎక్కడ కూడా చిరుజల్లులు పడినా ఎంత పెద్ద వర్షపాతం పడినా కూడా కదిరి అంతా కూడా చాలా డ్రైనేజీ వ్యవస్థ అనేటువంటిది చాలా పటిష్టంగా ఉండాలి. ఊరికి ప్రధాన భూమికి పోషించేటువంటిది డ్రైనేజీ వ్యవస్థ, మున్సిపాలిటీ, పంచాయతీలు, మరి ఇటువంటివి చాలా నీట్గా ఉండాలి కదిరిని అనేటువంటి ఆలోచన విధానంతో వచ్చిన కొన్ని రోజుల్లోనే మనము నూతన శాసనసభ్యులైనటువంటి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు కదిరి మీద శ్రద్ధ పెట్టి మరి ఎక్కడైతే కదిరిలో సుదీర్ఘంగా కొన్ని సంవత్సరాల నుండి పేరుకుపోయినటువంటి ఈ యొక్క డస్ట్కి సంబంధించినటువంటిది, అలాగే కొన్ని కొన్ని ఏరియాలో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ కావచ్చు, ఇవన్నీ కదిరి ప్రజలకి ప్రాపర్టీ కాబట్టి ఇవన్నీ కాపాడుతూ మరి అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మనము ఈ కాలేజ్ సర్కిల్లో ఉన్నటువంటిది మరి ఇక్కడ మనం ఏటీఎం ముందర చూడండి, ఎస్బీఐ ఏటీఎం ముందర పూలంగల దగ్గర మొత్తం అంతా కూడా మరి నిన్న కూడా మనం చూపించాం వీడియో ద్వారా, మన ఈ న్యూస్ ద్వారా. మరి అటువైపు కూడా దాదాపు లోడ్లకు లోడ్లు పెద్ద పెద్ద నా ట్రాక్టర్లకి పెద్ద పెద్ద లారీలకి అంత ఇసుకకి సంబంధించి డస్ట్ అనేటువంటిది అంతా కూడా పేరుకుపోయినటువంటిది కొన్ని ఏండ్ల నుండి. మరి ఇదంతా కూడా కదిరి గ్రీన్లో భాగంగా కదిరి స్వచ్ఛంగా ఉండాలనేటువంటి ఆలోచన, ప్రజలంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో మరి కదిరి మున్సిపాలిటీ శాఖ, మున్సిపాలిటీ సిబ్బంది, ఆఫీసర్స్, కమిషనర్ గారు అంతా కూడా మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఆర్ఎంబి సంబంధించినటువంటి డ్రైనేజీ అండి, ఆర్ఎంబి రోడ్డుకి సంబంధించినటువంటిది. మరి ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నటువంటి సమన్వయం చేసుకొని ఆర్ఎంబి శాఖ, అలాగే నేషనల్ హైవే శాఖ, మరి కదిరి మున్సిపాలిటీ శాఖ, మరి కదిరి సంబంధించినటువంటి రెవెన్యూ కావచ్చు, మరి ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా సమన్వయం చేసుకొని ఎమ్మెల్యే గారు ఒక సూచన మేరకు కదిరిని అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం సూచన మేరకు కదిరి అంతా కూడా గ్రీన్గా ఉంచాలి. కదిరిలో ఎంత వర్షం వచ్చినా కూడా ఈ కాలువల్లో వెళ్ళిపోవాలనేటువంటి ఆలోచన విధానంతో కదిరి అంతా కూడా మరి ఈ క్లీన్ చేస్తున్నటువంటిది. దాంట్లో భాగంగా ఈ రోజు కూడా మనము మరొకసారి మన ఈ న్యూస్ ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాము. మరి ఇదైతే మన కాలేజ్ సర్కిల్లో క్లీన్ చేస్తున్నటువంటి మనం చూడొచ్చు.